రైతన్నలకు పండగ లాంటి వార్త చెప్పింది andhra pradesh ప్రభుత్వం. Urea, DAP బస్తాలకు బదులు ద్రవ రూపంలో బాటిల్స్లో అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇస్కో ఆధ్వర్యంలో urea nano, D A P nano బాటిల్స్ని రంగంలోకి దింపింది. భుజాలపై బస్తాలు మోసే రోజులు పోయాయని, చిన్న బాటిల్ని జేబులో వేసుకొని పొలాలకు వెళ్ళొచ్చని వ్యవసాయానికి అధికారులు చెప్తున్నారు. ఇక Urea, DAP ఘన రూపంలో భూమిపై వేయడం వల్ల చాలా వరకు వృధా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ద్రవ రూపంలో ఉన్న ఈ ఎరువులు నేరుగా చెట్టు మొదలకు అందడంతో వృధా తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ధర కూడా చాలా తక్కువగా ఉంది. బస్తా Urea రెండు వందల అరవై ఆరు రూపాయలు మార్కెట్లో ఉంటే మూడు వందల యాభై పలుకుతుంది. దీనికి ఇంటికి తీసుకురావడానికి మరో యాభై అదనపు ఖర్చు అవుతుంది. అదే నానో Urea ఐదు వందల మిల్లీలీటర్లు సీసా రెండు వందల ఇరవై ఐదుకే లభిస్తుంది. DAP బస్తా ధర పదమూడు వందల యాభై, నానో DAP సీసా ఆరు వందలు మాత్రమే. బస్తాలు మోయాల్సిన పని ఉండదు. డబ్బాను ఎక్కడికైనా చేతిలో పట్టుకుపోవచ్చు. ఎరువు నేలపై చల్లితే మొక్కకు పూర్తి స్థాయిలో అందుతో లేదో తెలియదు. అదే ఐదు వందల మిల్లీలీటర్ ద్రవణం ఎకరాకు సరిపోతుంది. రెండుసార్లు పిచికారీ చేస్తే చాలని అధికారులు చెప్తున్నారు. నానో Urea, DAP నిల్వను పుష్కలంగా జిల్లాలకు పంపించారు. ఇక నానో Urea తో మంచి ఫలితాలు ఉన్నాయి. సాధారణ Urea, నానో Urea చాలా బాగుంటుందని గతంలోనే రైతులు సంతృప్తి వ్యక్తం చేశారు. నానో Urea వరి పంటకు స్ప్రే చేయడం వలన తెగులు తగ్గుతాయని, మంచి దిగుబడులు వస్తాయని రైతులు అంటున్నారు. ఇక నానో Urea ను డ్రోన్ సహాయంతో స్ప్రే చేయడం వలన పని కూడా సులువు అవుతుందని, సమయం కూడా ఆదా అవుతుందని రైతులు చెప్తున్నారు. నానో Urea తో మంచి ఫలితాలు రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో దీని వాడకం ఎక్కువైంది. రైతుల్లో ఎక్కువ మంది ఈ నానో Urea నే వాడేందుకు మొగ్గు చూపిస్తున్నారు. నానో Urea స్ప్రే చేయడం వలన పంట బాగా ఉందని రైతులు చెప్తున్నారు. ఇక నానో Urea వాడడం వలన అగ్గి తెగులు, పొడ తెగులు రాలేదని రైతులు చెప్తున్నారు. ఖర్చులు, పని కూడా తగ్గుతున్నాయని రైతులు అంటున్నారు. సాధారణ Urea వరి పంట కింద పడిపోతుందని, నానో Urea వాడిన పంట నిట్ట నిలువుగా పైకి లేచి ఉంటున్నట్టు చెప్తున్నారు. ఫంగస్ కూడా రావడం లేదని అంటున్నారు. వరి నాటిన ముప్పై రోజుల తర్వాత ఈ నానో Urea వరి పంటకు స్ప్రే చేస్తే మంచిదని వారు చెప్తున్నారు. అంతేకాకుండా నానో Urea బీజేపీలను తీసుకువెళ్ళడానికి కూడా ఎంతో సులభమని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఫ్యాక్టరీ నుండి లారీలు, రైల్వే ర్యాక్ల ద్వారా సరఫరా జరిగేది. ప్రస్తుతం చిన్న నానో బాటిల్స్ రావడంతో రకుల్లోనూ, లగేజీ ఆటోల్లోనూ కూడా తీసుకొచ్చే అవకాశం కలుగుతుంది.